వర్షం పడుతున్న రాత్రి గ్రామం అంతా వర్షపు చినుకుల సంగీతంలో మునిగిపోయింది. ఆ సంగీతం వింటూ నిద్రపోవడానికి ప్రయత్నిస్తున్న ఒక చిన్న అమ్మాయి పక్కన ఆమె అమ్మమ్మ కూర్చుని,
బుజ్జి, ఇంకా నిద్ర రావడం లేదా?
అని అడిగింది. అప్పుడు ఆ చిన్న అమ్మాయి, అమ్మమ్మ, ఒక కథ చెప్పవా అని అడిగింది. దానికి అమ్మమ్మ నవ్వుతూ,
సరే బుజ్జి, నీకు నాగరూపిణి కథ చెబుతాను, శ్రద్ధగా విను.
ఆ గ్రామం పేరు ఎవరికీ సరిగా గుర్తులేదు. కాని అక్కడ ఉన్న నాగదేవత గుడి మాత్రం శతాబ్దాలుగా అలాగే ఉంది. గుడి చిన్నదే అయినా దాని వెనక భాగంలో ఉన్న పెద్ద నాగుల పుట్ట గ్రామస్తుల భయానికి ప్రతీక. ఎవరూ ఆ పుట్ట దగ్గరికి వెళ్లేవారు కాదు. పిల్లలు ఆడుకుంటూ అక్కడికి చేరితే పెద్దలు కొట్టి పంపేవారు. అది దేవత ఊపిరి తీసుకునే స్థలం అని నమ్మకం. కాని కాలం మారింది. భయం స్థానంలో అహంకారం వచ్చింది. గ్రామంలోని కొందరు యువకులు రాత్రిళ్ళు మద్యం తాగి వెర్రి మాటలు మాట్లాడేవారు. వాళ్లలో ఒకడు అన్నాడు, ఆ పుట్ట కింద నాగనిధి ఉందంట, బంగారం, మనులు, మనం తవ్వితే చాలు అని. ఆ మాటలు విన్నవారి కళ్లల్లో ఆశ మెరిసింది. అమావాస్య రాత్రి గుడి చుట్టూ ఎవరూ లేరు. గాలి కూడా ఊపిరి ఆపుకున్నట్టు ఉంది. ముగ్గురు యువకులు చేతుల్లోని ఇనుప గొడ్డళ్లతో గుడి వెనకకి వచ్చారు. నాగుల పుట్ట ముందు నిలబడ్డప్పుడు ఒక్కసారిగా వాళ్ల వెన్నులో చలి పుట్టింది. కాని వెనక్కి తగ్గలేదు. మొదటి దెబ్బ పడగానే పుట్ట కదిలింది. లోపల నుండి ఒక పెద్ద పాము ఫుస్సుమంది. ఆ పాము పుట్ట లోపల నుండి బయటకు వచ్చింది. భయంతో ఒకడు గొడ్డలితో బలంగా పామును కొట్టాడు. పాము అక్కడికక్కడే చనిపోయింది. ఆ క్షణంలో గాలి బరువెక్కింది. గుడిగంట తానే మోగినట్టు శబ్దం. కాని యువకులు ఆపలేదు. పుట్టను మరింత గట్టిగా తవ్వారు. అప్పుడు భూమి లోపలికి ఒక చిన్న రంధ్రం పడింది. దానిలోతు కనిపించలేదు. కాని రంధ్రం లోపల నల్లటి చీకటి. ఆ రంధ్రం లోపల నుండి ఎవరో ఊపిరి తీసుకుంటున్నట్టు శబ్దం. గాలి లోపలికి లాగబడుతున్నట్టు అనిపించింది. అప్పుడే బయట ఎక్కడో కుక్కలు గట్టిగా మొరిగాయి. అడవిలో ఏదో కదిలిన శబ్దం. భయంతో వాళ్లు వణికిపోయారు. వెళ్ళిపోదాం, ఏదో తేడా జరుగుతుంది అని ఒకడు అన్నాడు. వాళ్లకు ఇంకో ఆలోచన వచ్చింది. చనిపోయిన పామును ఎవరైనా చూస్తే నష్టమనుకుని దాన్ని ఆ చీకటి రంధ్రంలోకి తోసేశారు. పాము శరీరం లోపల పడుతూ ఒక లోతైన లోహ శబ్దం చేసింది. వాళ్లు అక్కడి నుంచి పారిపోయారు. కాని భూమి లోపల ఆ పాము శరీరం కిందకి పడుతూ ఒక రహస్య గర్భగుడిలో క్రోధంతో నిండిన నాగరూపిణి విగ్రహం మీద పడింది. విగ్రహం కళ్ళు మూసుకుని ఉన్నాయి. శరీరమీద ఎండిపోయిన రక్తపు గుర్తులు. చనిపోయిన పాము రక్తం ఆమె విగ్రహం మీద జారింది. ఒక్క క్షణం నిశ్శబ్దం తర్వాత విగ్రహం కళ్ళు ఒక్కసారిగా తెరుచుకున్నాయి. చీకట్లో రెండు అగ్నిబిందువులు వెలిగాయి.
భూమిలోపల నుండి ఒక మాట వినిపించింది. ఎవరు నన్ను నిద్రలేపారు అని. ఆ రాత్రి గ్రామం నిద్రపోలేదు. కారణం ఎవరికీ అర్థం కాలేదు. కాని గాలి బరువుగా మారింది. ఊపిరి కూడా భారంగా అనిపించింది. కుక్కలు కారణం లేకుండా మోరిగాయి. ఆవులు తాళ్లు తెంచుకుని పరుగులు పెట్టాయి. పక్షులు చెట్లమీద నుంచే కింద పడిపోయినట్టు కనిపించాయి. నాగదేవత గుడి చుట్టూ మాత్రం పూర్తిగా నిశ్శబ్దం. మొదటి వింత ఉదయం వెలుగులోకి వచ్చింది. గుడి ముందు నేల మొత్తం పాముల రేఖలతో నిండిపోయింది. ఎవరో గీసినట్టు కాదు, రాత్రంతా వందల పాములు పాకినట్టు. గ్రామస్తులు గుడి దగ్గరకు రావడానికి కూడా భయపడ్డారు. అదే రోజు మధ్యాహ్నం ఒక చిన్న పిల్లాడు అకస్మాత్తుగా మాట్లాడడం ఆపేశాడు. అతని కళ్ళు రెప్పలాడకుండా ఒకే దిశలో చూస్తున్నాయి. తల్లి పిలిచినా స్పందన లేదు. అప్పుడు ఆ పిల్లాడు నెమ్మదిగా అన్నాడు, అమ్మా, నేలలోపల ఎవరో ఉన్నారు అని. ఆ మాటతో అందరూ వణికిపోయారు. సాయంత్రం అయ్యేసరికి మరిన్ని సంఘటనలు. ఒక ఇంటి గోడ పగిలి లోపల నుండి పాము బయటకు వచ్చింది. మరో ఇంట్లో బావిలోని నీరు నల్లగా మారిపోయింది. రాత్రి పడగానే అసలు నరకం మొదలైంది. గ్రామం అంచున ఉన్న ఇంట్లో ఒక యువకుడు గట్టిగా కేకవేశాడు. అందరూ పరుగెత్తుకుంటూ వెళ్లేలోపే అతను నేలమీద పడి ఉన్నాడు. శరీరమీద ఒక్క కాటు కూడా లేదు. కాని చర్మం అంతా నీలంగా మారిపోయింది. ఆ చనిపోయిన వ్యక్తి పుట్టతవ్విన వారిలో ఒకరు. ఆ ఇంటి గోడమీద మాత్రం ఒక నాగచిహ్నం గుర్తు ఉంది. ఆ రాత్రి గ్రామంలో ఎవరికీ నిద్ర రాలేదు. ప్రతి ఇంట్లో దీపాలు వెలిగే ఉన్నాయి. కాని వెలుగు కూడా భయాన్ని తరమలేకపోయింది. అర్ధరాత్రి సమయానికి నాగదేవత గుడి నుండి ఒక గంట మోగినట్టు శబ్దం వచ్చింది. గ్రామస్తులు దూరం నుంచే చూశారు. గుడి వెనుక ఉన్న నాగుల పుట్ట చీలిపోతున్నట్టు కనిపించింది. నేల లోపల నుండి పొగలాంటి చీకటి బయటకు వచ్చింది. ఆ చీకటిలో రెండు మండే కళ్ళు. అప్పుడు ఒక స్త్రీ గొంతు వినిపించింది. అది మానవ గొంతు కాదు, పాముల బుస్సుమనే శబ్దం కలిసిన మాట. నా రక్తాన్ని నేలమీద చిందించారు, నా క్రోధాన్ని మేల్కొల్పారు అని. ఆ మాటలు వినిపించగానే గ్రామం మొత్తం ఒక్కసారిగా పాముల శబ్దాలతో నిండిపోయింది. ప్రతి ఇంటి అంచుల్లో, ప్రతి చెట్టుమీద, ప్రతి నీడలో ఏదో కదులుతోంది. ఉదయం వెలుగొచ్చేసరికి గ్రామం మరొక వ్యక్తిని కోల్పోయింది. చుట్టూ ఎవరూ కనిపించలేదు, రక్తం లేదు. కాని అతని శరీరం నీలం రంగులోకి మారిపోయింది. గ్రామస్తులకు అర్థమైంది, మనలో ఎవరో ఏదో అపచారం చేశాం. ఇది మొదలు మాత్రమే. నాగదేవత మేల్కొంది. ఇప్పుడు ఆమె కోపం ఒక్కొక్కరిని బలి తీసుకుంటుంది అని. ఇప్పటికే పుట్టను తవ్విన వారిలో ఇద్దరు చనిపోయారు. మూడవ వ్యక్తి భయంతో ఒక మంత్రగాడిని కలిశాడు.
మంత్రగాడు అసలు నిజం అర్థం చేసుకున్నాడు. నువ్వు పుట్టను తవ్వి పామును చంపినందుకు కాదు, నాగదేవత మిమ్మల్ని చంపింది అని అతను అన్నాడు. అసలు కారణం ఏమిటంటే, నువ్వు ఆ పుట్టలో నుంచి తీసిన నాగమణి. ఆ నాగమణి ఒక నాగరూపిణిది. ఆ మణిని తీసి మీరు ఆమెను నిద్రనుంచి మేల్కొలిపారు. ఇప్పుడు ఆమె క్రోధంతో మీ గ్రామాన్ని పూర్తిగా అంతం చేస్తుంది. మాంత్రికుడు అతనికి ఒక మంత్రించిన ఖడ్గం ఇచ్చాడు. ఆకాశం ఎర్రగా మారిపోయింది. గ్రామంలో అన్ని చోట్లా నాగుపాములు బుసలు కొడుతున్నాయి. గ్రామస్థులు భయంతో పరుగులు తీస్తున్నారు. మూడవ వ్యక్తి నాగమణిని పట్టుకుని పారిపోవడానికి సిద్ధమవుతున్నాడు. అప్పుడే నాగరూపిణి అక్కడ ప్రత్యక్షమైంది. అతను ఆమెతో మాంత్రికుడు ఇచ్చిన ఖడ్గంతో పోరాడాడు. కాని చివరికి ఆమె అతన్ని అంతం చేసింది. గ్రామం మొత్తం తగలబడిపోయింది. ప్రజలందరూ ఊరిని వదిలి వెళ్ళిపోయారు. చివరికి ఆ గ్రామంలో ఒక అమ్మాయి మాత్రమే మిగిలింది. ఆమె ఆ నాగమణిని తీసుకుని గుడివైపు వెళ్లసాగింది. ఆమెను నాగుపాములు వెంబడిస్తున్నాయి. కాని ఆమెను ఏమీ చేయడం లేదు. ఆమె పుట్టను చూశాక ఇంత విధ్వంసానికి కారణం ఆ పుట్టను తవ్వి నాగమణిని దొంగిలించడమేనని ఆమెకు అర్థమైంది. ఆమె ఆ మణిని పుట్ట దగ్గర ఉంచింది. ఒక్కసారిగా పాములన్నీ మాయమైపోయాయి. పుట్ట ఎప్పటిలాగే మారిపోయింది. వాతావరణం మళ్లీ సాధారణ స్థితికి చేరుకుంది. అమ్మమ్మ, ఎందుకని ఆ అమ్మాయిని పాములు ఏమీ చేయలేదు?
ఆ నాగమణి ఎవరి చేతిలో ఉంటుందో వారికి ఎటువంటి హాని జరగదు. ఆ మణి శక్తే వారిని రక్షిస్తుంది. నాగరూపిణి కూడా ఆ మూడవ వ్యక్తిని ఆ మణి అతని దగ్గర లేని క్షణంలోనే అంతం చేసింది.
ఇంతటితో ఈ స్టోరీ ముగుస్తుంది. ఈ స్టోరీ మీకు నచ్చుతుంది అని ఆశిస్తున్నాము. ధన్యవాదములు.